అందరికీ శుభోదయం. 9వ తరగతి విద్యార్థులు, ఈరోజు మనము శతక మధురిమ పాఠం యొక్క పరిచయం గురించి చెప్పుకుందాం. శతక మధురిమ అంటే శతక పద్యాల యొక్క మాధుర్యాన్ని మనం ఈరోజు చవి చూడడం జరుగుతుంది. శతక మధురిమ అనేటువంటి పేరు ఎందుకు వచ్చింది? మాధుర్యము అంటే పద్యాలలో ఉండేటువంటి గొప్ప గుణం ఏంటి? పద్య పఠనం ద్వారా మాధుర్యాన్ని మనము అనుభవించడం జరుగుతుంది. కాబట్టి ఆ పద్యాన్ని మనము వినడం ద్వారా, చదువుకోవడం ద్వారా, ముఖ్యంగా శతక పద్యాలు, శతకాలంటే నీతిని విలువలను పెంపొందింపజేసేటువంటి ప్రక్రియనే శతక పద్య ప్రక్రియ. ఇందులో ఈ పాఠంలో మనకు మొదట అంశము చదవండి, ఆలోచించి చెప్పండి అనేది అక్కడ పుస్తకంలో ఇవ్వడం జరుగుతుంది. ప్రతి పాఠంలో ముందుగా ఇచ్చినటువంటి అంశము చదవండి, ఆలోచించి చెప్పండి అంటే చదివిన తర్వాత దాని గురించి, ఆ విషయం గురించి ఆలోచించాలి. ఆలోచించి ఆ విషయానికి సంబంధించినటువంటి ప్రశ్నలకు మనం తగినటువంటి సమాధానాలు ఇవ్వాలి. ఇప్పుడు మనము పద్యాన్ని ఒకసారి పరిశీలిద్దాం. ఇక్కడ చదవండి, ఆలోచించండి అనే అంశం కింద ఇచ్చినటువంటి పద్యం: బలవంతుడనాకేమని పలువురతో నిగ్రహించి పలుకుట మేలా, బలవంతమైన సర్పము చలిచీమల చేత చిక్కి చావదే సుమతి. మరొకసారి పద్యము: బలవంతుడ నాకేమని పలువురతో నిగ్రహించి పలుకుట మేలా, బలవంతమైన సర్పము చలిచీమల చేత చిక్కి చావదే సుమతి. ఇక్కడ సుమతి శతకంలో ఉన్నటువంటి పద్యాన్ని గ్రహించడం జరిగింది. సుమతి శతకకర్త ఎవరు? బద్దెన. బద్దెన రాసినటువంటి ఈ పద్యాన్ని మనము చక్కగా మన జీవితానికి అన్వయించుకోవచ్చు. ఈ పద్యాన్ని ఆధారంగా చేసుకొని కొన్ని ప్రశ్నలను ఇవ్వడం జరిగింది. అందులో మొదటి ప్రశ్న ఏంటి? బలవంతుడనని అహంకారం ఎందుకు ఉండకూడదు?
మనం అనేక విషయాల్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి బలం ఉంటుంది, బలహీనతలు కూడా ఉంటాయి. ఒకరికి బాగా చదవడం వస్తుంది కానీ శారీరకంగా బలహీనంగా ఉంటారు. ఒకరు శారీరకంగా బలంగా ఉంటుంది కానీ విద్యలో వెనుకబడి ఉంటాడు ఒక అబ్బాయి. అంటే అతనికి బలము చదువు, బలహీనత ఫిజికల్ ఫిట్నెస్ అంటే శారీరక బలం. ఇంకో అతనికి బలం ఏంటిది? శారీరకంగా బలంగా ఉన్నాడు కానీ విద్యాపరంగా వెనుకబడి ఉన్నారు. కాబట్టి ఒకరికి ఏ ఒక్క వ్యక్తికి కూడా అన్ని విషయాలలో బలాలు ఉండవు, అన్ని విషయాల్లో బలహీనతలు ఉండవు. కాబట్టి మన బలాన్ని ఆధారంగా చేసుకొని మన జీవితాన్ని ముందుగా ఆ బలాన్ని మరింత పెంపొందింపజేసుకొని పోవాలి. కానీ అందులో అహంకారం అనేది ఉండకూడదు. అహంకారం ఉన్నట్లయితే మన మీద ఇతరులకు ఏమవుతుంది? అసహ్య భావన ఏర్పడి వీనికి బాగా అహంకారం ఉంది కాబట్టి వీనితో జాగ్రత్తగా ఉండాలి, వీని జోలికి వెళ్ళొద్దు అని మనకు ఇతరులు సహకారం కూడా చేయకుండా ఉంటారు. ఒక్కొక్కసారి మనని ఇబ్బందుల్లోకి కూడా గురి చేసే అవకాశం ఉంటుంది. అహంకారం అనేది మనకే కీడు చేసే సందర్భం ఉంటుంది. రెండవ ప్రశ్న, చలిచీమల నుండి మీరేమి తెలుసుకున్నారు? సర్పం పెద్దగా ఉంటుంది, బలంగా ఉంటుంది, ఫిజికల్గా బాగా శారీరకంగా బలంగా ఉంటుంది. చీమలు చిన్నగా ఉంటాయి. ఆ చిన్నగా ఉన్నటువంటి చీమలను ఆ సర్పం ఏమైనా చేయగలదు. కానీ అదే చిన్నగా ఉన్నటువంటి చీమలు అనేకం కూడి ఆ పెద్ద సర్పాన్ని చంపేయగలవు. కుట్టి వాటి యొక్క కాట్లతోటి చిన్న చిన్నగా ప్రతి చీమ వచ్చి కుట్టినట్లయితే ఆ పాము యొక్క చర్మం రంధ్రాలు పడి చనిపోవడం జరుగుతుంది. కాబట్టి ఎవరు బలవంతులు ఎవరు బలహీనులని మనం అనుకోవడానికి వీల్లేదు. అంటే ఐకమత్యం ఉన్నట్లయితే బలహీనులందరూ కలిస్తే అది ఒక గొప్ప బలంగా తయారవుతుంది అని మనం తెలుసుకోవచ్చు అన్నమాట. ఇట్లాంటి నీతులు ఉండే పద్యాలు సాధారణంగా ఏ ప్రక్రియలో కనబడతాయి? ఏ ప్రక్రియలో కనబడతాయి? శతక పద్య ప్రక్రియలో మనకు కనపడతాయి. కాబట్టి ఈ పద్యము చక్కటి మన జీవితానికి అన్వయించుకునేటువంటి పద్యము. అహంకారం ఉండకూడదు. అహంకారం ఉన్నట్లయితే మనకు నష్టాన్ని మనకు మనమే నష్టం కలిగించుకున్న వాళ్ళం అవుతాము. ఆ నష్టం కలిగించుకోకుండా ఉండడం చేయాలంటే మనలో ఉన్నటువంటి అహం, నేనే గొప్పవాడిని అనేటువంటి భావనను మనం తగ్గించుకోవాలి. నాకంటే గొప్పవాళ్ళు ఉంటారు, నాతో సమానులు ఉంటారు, నాకంటే తక్కువ బలవంతులు ఉన్నప్పటికీ నేను నా బలాన్ని చూపించుకొని నేను గొప్పవాడిని అని అందరిలో ప్రదర్శించుకోవాలనే ప్రయత్నం ఎప్పుడు చేయకూడదు. తర్వాత ఇప్పుడు పాఠ్యభాగ వివరాలు.
ఈ పాఠము శతక ప్రక్రియకు చెందినది. శతకం అంటే ఏంటి? 100 పద్యాలు ఒక పుస్తకంలో రాసినట్లయితే, ఒక పుస్తకంగా ప్రచురించినట్లయితే 100 పద్యాలను కలిపి దాన్ని ఒక శతకం అని పిలుస్తారు. సాధారణంగా శతక పద్యాలు మకుటాన్ని కలిగి ఉంటాయి. ప్రతి పద్యం చివర ఒక మకుటం ఉంటుంది. ఒక వ్యక్తికి కిరీటం ఉంటే ఎంత అలంకారంగా ఉంటుందో ప్రతి పద్యానికి ఉండేటువంటి మకుటము ఆ పద్యానికి ఒక శోభను, ఒక అందాన్ని ఇస్తుంది. ఇవి ముక్తకాలు. ముక్తకాలు అంటే ఏంటి? ప్రతి పద్యం యొక్క భావము దేనికి దానికే విడిగా ఉంటుంది. అంటే ఒక పద్యంలో ఉన్నటువంటి అంశము, విషయము, భావము తర్వాత రాబోయే పద్యానికి సంబంధం ఉండదు. అంటే మన జీవితంలో ఉండేటువంటి నిత్య సత్యాలను, జీవితంలో మనం ఎదుర్కొనేటువంటి సమస్యలను, వాటి పరిష్కారాలను ఏ పద్యానికి ఆ పద్యమే విడిగా చూపిస్తుంది. అంటే ఏ పద్యానికి అదే స్వతంత్ర భావంతో ఉంటుందని అర్థం చేసుకోవాలి. తర్వాత ప్రస్తుత పాఠంలో మల్ల భూపాలీయము, సర్వేశ్వర శతకము, భాస్కర శతకము, శ్రీకాళహస్తీశ్వర శతకము, ఉత్పలమాల శతకము, ఏకప్రాస ప్రస్తుత పాఠంలో ఏమున్నాయి? ఏకప్రాస శతపద్యమాలిక, నింబగిరి నరసింహ, చంద్రమౌళీశ్వర శతకాల పద్యాలు మనకు ఈ పాఠంలో ఇవ్వడం జరిగింది. కాబట్టి ఒక్కొక్క శతకం నుంచి ఒక్కొక్క పద్యాన్ని స్వీకరించడం జరిగింది. ఎన్ని శతకాలు ఇచ్చారు? 1, 2, 3, 4, 5, 6, 7, 8. 8 శతకాల నుంచి 8 పద్యాలను మనము ఈ పాఠంలో నేర్చుకుంటాము. కాబట్టి శ్రద్ధగా ఈ పద్యాలను కంఠస్థం చేసి మనము వాటి యొక్క భావాన్ని గ్రహించి మన నిత్య జీవితంలో ఆచరించినట్లయితే చాలా మన వ్యక్తిత్వానికి ఒక మంచి శోభను తెచ్చుకున్న వాళ్ళం అవుతాం. ఇప్పుడు పాఠం ఉద్దేశం. శతక పద్యాలు ముఖ్యంగా నైతిక విలువలను పెంపొందింపజేస్తాయి. అసలు శతక ప్రక్రియనే, శతక పద్య కవులు దేని గురించి శతక పద్యాలను రాస్తారు? సమాజంలో ఉన్నటువంటి వ్యక్తుల లోపల నైతిక విలువలు ఉన్నట్లయితే ఆ సమాజంలో శాంతి భద్రతలు చాలా సుభిక్షంగా ఉంటాయి, సమాజం ఆనందంగా ఉంటుంది. కాబట్టి ఆ నైతిక విలువలను పెంపొందింపజేసే ఉద్దేశంతో మనకు శతక పద్యాలు రచింపబడతాయి. తర్వాత భావి జీవితాన్ని తీర్చిదిద్దేటువంటివి శతక పద్యాలు. భావి జీవితం అంటే ఏంది? భవిష్యత్తులో మన జీవితంలో ఏ విధంగా ఉండాలి అనేటువంటిది విషయాన్ని చెప్పేదే శతక పద్యాలు. అంటే మన భవిష్యత్తు జీవితాన్ని బంగారు బాటలో నడిపించుకోవాలంటే మనం అందరము ఒక క్రమశిక్షణాయుతంగా ఉండాలంటే ఇప్పుడు సత్యాన్ని పలకాలి, ఎప్పుడు కూడా మన మాటకు కట్టుబడి ఉండాలి, ఇతరులతోటి అహంకారాన్ని ప్రదర్శించకూడదు, ఇతరుల పట్ల ఏ విధంగా ఉండాలి, ఒక అనుకువ భావంతో ఉండాలి, భగవంతుని పట్ల భక్తి ఉండాలి, ఏకాగ్రత కలిగి ఉండాలి. ఇవన్నీ నైతిక విలువలు అన్నమాట. ఏకాగ్రత కలిగి ఉండాలి. ఎప్పుడు కూడా ఎన్ని కష్టాలు వచ్చినా కూడా మనము ఇతరులకు బానిసలుగా మారకూడదు. మన మానవత్వాన్ని కలిగి ఉండాలి, ఇతరులకు సహాయం చేసే గుణం కలిగి ఉండాలి. మన చేతిలో ఏదైనా వస్తువు ఉన్నట్లయితే ఇతరులకు కూడా ఇచ్చేటువంటి గుణాన్ని కలిగి ఉండాలి. మంచి స్నేహితులు ఎవరు, చెడ్డ స్నేహితులు ఎవరు తెలుసుకునేటువంటి విషయాలను కూడా నైతిక విలువల కిందకి వస్తాయి. స్నేహితులతోటి ఏ విధంగా ప్రవర్తించాలి, అమ్మ నాన్నలతోటి ఏ విధంగా ప్రవర్తించాలి, తల్లిదండ్రులను ఏ విధంగా చూసుకోవాలి, తల్లిదండ్రులను ఏ విధంగా గౌరవించాలి, గురువులను ఏ విధంగా గౌరవించాలి, ఇవన్నీ నైతిక విలువల కిందకి వస్తాయి. అన్నదమ్ములతోటి ఎలా ఉండాలి, అక్కచెల్లెళ్ళతోటి ఎలా ఉండాలి, తోటి విద్యార్థులతోటి ఏ విధంగా ప్రవర్తించాలి, ఇది మనము రోజు క్రమశిక్షణతోటి మన పనులను, మన ధర్మాన్ని, మన విద్యుక్త ధర్మాన్ని ఏ విధంగా నిర్వర్తించుకోవాలి. కాబట్టి వీటిని అన్నిటిని ఏమని పిలుస్తారు? నైతిక విలువలు అంటారు. ఇట్లాంటి నైతిక విలువలు పెంపొందింపజేసుకున్నట్లయితే మన లోపట అవి మన యొక్క భవిష్యత్తు వ్యక్తిత్వాన్ని, పర్సనాలిటీని డెవలప్ చేయడానికి, అభివృద్ధి చేసుకోవడానికి ఈ పద్యాలు చాలా ఉపయోగపడతాయి. కాబట్టి శతక పద్యాల యొక్క విలువ మనం వెలకట్టలేనిది. ఎన్ని శతక పద్యాలు నేర్చుకొని వాటిలో ఉన్నటువంటి విలువలను మన జీవితానికి అన్వయించుకొని మన జీవితంలో ఆచరించినట్లయితే మనం ఒక గొప్ప వ్యక్తులుగా తీర్చిదిద్దబడతాము. మనకు, మన కుటుంబానికి, మన సమాజానికి, మన దేశానికి ప్రయోజకులుగా పనికి వచ్చేటువంటి పౌరులుగా తీర్చిదిద్దబడతాం. కాబట్టి ఈ శతక పద్యాల ద్వారా నైతిక విలువలను పెంపొందింపజేయడమే ఈ పాఠం యొక్క ఉద్దేశము. కాబట్టి నైతిక విలువలను పెంపొందించడం ప్రధాన ఉద్దేశం దేంది? శతక పద్యాలు. ఎందుకు నేర్చుకోవాలి మనము? మన యొక్క జీవితాన్ని ఒక గొప్ప ఉన్నత పథంలో నడిపించుకోవడానికి ఈ శతక పద్యాలను సాధన చేయాలి, అభ్యాసం చేయాలి. అభ్యాసం చేసినటువంటి వాటిని ఆచరించాలి. తర్వాత ప్రవేశిక. ప్రవేశిక అనేది ప్రతి పాఠానికి ప్రవేశిక ఉంటుంది. మన ఇంటికి ప్రవేశ ద్వారం ఉన్నట్టుగానే ప్రవేశిక ప్రతి పాఠానికి ఉంటుంది. పుస్తకానికైతే ముందు మాట ఉంటుంది. ఆ ముందు మాటను చదివినట్లయితే పుస్తకంలో ఉన్నటువంటి విశేషాలు, విషయాలు, పాఠాలు, సందర్భాలు అవన్నీ మనం తెలుసుకోగలుగుతాం. కాబట్టి ఇక్కడ ప్రవేశిక అనేటువంటి భాగంలో మనం రాబోయేటువంటి అంశాలను ఏం నేర్చుకోగలుగుతాము అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. పద్య ప్రక్రియలో శతకము ఒక విభాగం. పద్య ప్రక్రియ అనేది చాలా గొప్పది. అది ప్రాచీన పద్యాలు కావచ్చు, ఆధునిక పద్యాలు కావచ్చు, అది కావ్య ప్రక్రియకు సంబంధించినటువంటివి అయి ఉంటాయి. చారిత్రక నేపథ్యాన్ని వర్ణించే పద్యాలు అయి ఉంటాయి. ప్రకృతిని వర్ణించే పద్యాలు అయి ఉంటాయి.
ఒక పురాణాన్ని మనము వినడానికి భారత భాగవత రామాయణాలు కూడా పద్యాలలో కూర్చడం జరిగింది. అదేవిధంగా శతకం అనేది ముఖ్యంగా నీతిని, జీవిత అనుభవాలను, భక్తిని, వైరాగ్యాన్ని శతక పద్యాలలో కవులు చెప్పారు. మొదల మనకు సుభాషిత త్రిశతి అని 300 శ్లోకాలు సంస్కృతంలో భర్తృహరి రచించాడు. అవి 3 శతకాలు కలిసి సుభాషిత త్రిశతి అంటారు. ఒక 100 పద్యాలు నీతిని చెప్పడానికి, తర్వాత వచ్చేటువంటి 100 పద్యాలు శృంగారాన్ని, అంటే భార్యాభర్తలు ఏ విధంగా కలిసిమెలిసి ఉండాలి, సాంసారిక జీవితం అంటే ఏంటి, దాని గురించి ఒక 100 పద్యాలు. తర్వాత వైరాగ్యం అంటే ఏంది, భక్తి అంటే ఏంది, దాని గురించి ఒక 100 శ్లోకాలు కానీ పద్యాలు కానీ చెప్పడం జరిగింది. అంటే ప్రధానంగా శతక పద్యాల ద్వారా నీతిని, జీవితంలో ఉండేటువంటి అనుభవాలను, భక్తిని, వైరాగ్యాన్ని శతక పద్యాలలో కవులు చెప్పారు. ఈ పద్యాలు నైతిక విలువలను పెంపొందింపజేస్తూ రసానుభూతిని కలిగిస్తాయి. మనకు నవరసాలు ఉంటాయి. నవరసాలు అంటే ఏంటి? శృంగారం కావచ్చు, హాస్యరసం కావచ్చు, భయానక రసం కావచ్చు, భీభత్స రసం కావచ్చు, ఇంకా భక్తి రసం కావచ్చు, శాంతరసం కావచ్చు, వీరరసం కావచ్చు, దుఃఖం శోకరసం కావచ్చు, కరుణరసం, ఇట్లాంటి 9 రకాల రసాలు ఉంటాయి. ఈ పద్యాలు చదువుతుంటే మన లోపల ఆ రసానుభూతి అనుభవాన్ని పొందగలుగుతామన్నమాట. ఇటువంటి పద్యాలను మనం ఇప్పుడు ఆస్వాదిద్దాం. ఆస్వాదించడం ద్వారా ఈ పద్యం యొక్క శతక ప్రక్రియ యొక్క గొప్పతనము, శతక పద్యం యొక్క గొప్పతనాన్ని మనము తెలుసుకోగలుగుతాము. ఇప్పుడు ఈ పద్యాలు మనకు ఎన్ని రకాల శతకాలలో నుంచి తీసుకోవడం జరిగింది, ఎన్ని శతకాల నుంచి? శతక మధురిమ పాఠంలో 8 శతకాల నుంచి తీసుకోవడం జరిగింది. అందులో మొదటిది సర్వేశ్వర శతకము. సర్వేశ్వర, సర్వ ప్లస్ ఈశ్వర, సర్వేశ్వర గుణసంధి. అంతటా వ్యాపించినటువంటి ఈశ్వరుడు సర్వేశ్వరుడు. ఆయన పేరు మీద శివుడు, ఆయన పేరు మీద యథావాక్కుల అన్నమయ్య అనేటువంటి గొప్ప కవి రచించినటువంటి శతకము. అతని శైలి ధారాళమైనది. ధార అంటే ఒక ప్రవాహం. నీటిలో నది ఏ విధంగా ప్రవహిస్తూ నీటిని తీసుకెళ్తుంటుందో ఈయన పద్యము, పద్య రచన, పద్యం యొక్క కూర్పు, అందులో ఉండేటువంటి పదాలు, వాక్యాలు, భావాలు, అలంకారాలు, అందులో వచ్చేటువంటి భావము ఒక ప్రవాహంలాగా ముందుకు సాగుతూ ఉంటుంది. కాబట్టి వీరి శైలి ధారాళమైన శైలి అని చెప్పుకోవడం జరుగుతుంది. సర్వేశ్వర శతకానికి శతక సాహిత్యంలో గొప్ప ప్రాచుర్యం ఉంది. అంటే గొప్ప శతకాలు, పేరెన్నికగన్న శతకాలలో సర్వేశ్వర శతకము గొప్పది. ఇప్పుడు భాస్కర శతకం ఉంది, సుభాషిత త్రిశతి ఉంది, ఇంకా మనకు రామదాసు రచించినటువంటి భద్రాచల రామదాసు శతకం ఉంది. తర్వాత ఇంకెవరు, నారాయణ శతకం, పోతనామాత్యుడు రచించినటువంటి నారాయణ శతకం, శ్రీకాళహస్తీశ్వర శతకం ఉంది. ఇట్లా వీటి సరసన నిలబడేటువంటి గొప్ప శతకము సర్వేశ్వర శతకంగా మనం చెప్పుకోవచ్చు. తర్వాత ఈ సర్వేశ్వర శతకం యొక్క కర్త ఎవరు? యథావాక్కుల అన్నమయ్య. అతని శైలి ఎటువంటిది? ధారాళమైనది. శతక సాహిత్యంలో సర్వేశ్వర శతకానికి ఏ స్థానం ఉంది? గొప్ప ప్రాచుర్యము ఇవ్వడం జరిగింది. మనకు ఈ పాఠంలో మనకిచ్చినటువంటి మొదటి పద్యము సర్వేశ్వర శతకంలో నుంచి గ్రహించడం జరిగింది. ఒకసారి ఈ పద్యాన్ని విందాం మనం. మత్తేభ పద్యం. పద్యాలు మనకు వృత్త పద్యాలు, జాతులు, ఉపజాతులని ఉంటాయి ఛందస్సు ప్రకారము. ఈ మత్తేభం అనేది వృత్త పద్యం కిందకి వస్తుందన్నమాట. కులశైలంబులు పాదు పెల్లగిలి దిక్కూలంబునన్ గూలినన్ జలధుల్ మేరలనాక్రమించి సముదంచద్భంగి నుప్పొంగినన్ జలజాత ప్రియ శీతభానులు యథా సంచారముల్ దప్పినన్ దలకండుబ్బడు చొప్పుదప్పడు భవద్భక్తుండు సర్వేశ్వరా. మరొకసారి ఈ పద్యాన్ని పఠనం చేద్దాం. కులశైలంబులు పాదు పెల్లగిలి దిక్కూలంబునన్ గూలినన్ జలధుల్ మేరలనాక్రమించి సముదంచద్భంగి నుప్పొంగినన్ జలజాత ప్రియ శీతభానులు యథా సంచారమున్ దప్పినన్ దలకండుబ్బడు చొప్పుదప్పడు భవద్భక్తుండు సర్వేశ్వరా. చాలా గొప్ప పద్యం ఇది. ఇక్కడ సర్వేశ్వర శతకంలో సర్వేశ్వర అనేటువంటి చివరి పాదంలో ఉన్నటువంటి మకుటం. సర్వేశ్వర అంటే అంతటా వ్యాపించున్న ఈశ్వర అని శివునితోటి చెప్పుకుంటున్నాడు. అయ్యా శివ సర్వేశ్వర, నీ యొక్క భక్తుడు ఎట్లాంటి వాడంటే ఎలాంటి కఠినమైనటువంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు వచ్చినా కూడా తన యొక్క చొప్పు తప్పడు, తన యొక్క మార్గాన్ని తప్పడు, తన యొక్క క్రమశిక్షను తప్పడు, తన భక్తిని వదులుకోడు. జీవితాన్నైనా వదులుకుంటాడు కానీ తన యొక్క జీవిత ధర్మాన్ని, జీవిత మార్గాన్ని, జీవిత గమనాన్ని మాత్రం మార్చుకోడు. ఎట్లా అంటే కులశైలంబులు, కుల పర్వతాలని 7 రకాల పర్వతాలు ఉంటాయి. పాదు పెల్లగిలి, పాదు పెల్లగిలి అంటే వాటి కూకటి వేళ్లతో సహా భూమిలో నుంచి, భూగర్భంలో నుంచి పైకి వచ్చి దిక్కులంబునన్ గూలినన్, దిక్కుల యొక్క చివరల ముక్కలు ముక్కలుగా పడిపోయినా సరే నీ భక్తుడు చొప్పుదప్పడు, తలకడు, ఉబ్బడు. అంటే మంచి ఆనందకరమైన పరిస్థితులు వస్తే పొంగిపోడు, ప్రమాదకరమైన పరిస్థితులు వస్తే భయపడి కుంగిపోడు, చొప్పు తప్పడు, తన యొక్క మార్గాన్ని తప్పడు. ఇప్పుడు డబ్బు ఎక్కువైంది అనుకోండి, ఇష్టం వచ్చినట్టుగా ఆటలాడము, అనేక రకాల చేయకూడని పనులు చేయడము, అట్లాంటి దాన్ని ఏమంటారు? చొప్పు తప్పడము, మార్గాన్ని తప్పడము, క్రమశిక్షణను తప్పడం అవుతుంది. డబ్బు ఉన్నా ఒకే రకంగా ఉండాలి, డబ్బు లేకపోయినా ఒకే రకంగా ఉండాలి. కుల పర్వతాలన్నీ భూగర్భంలో నుంచి వచ్చి పెల్లగిలి ముక్కలు ముక్కలై దిక్కుల యొక్క చివరల కూలిపోయినా సరే తన యొక్క క్రమశిక్షణను తప్పడు, భయపడడు. మంచి ఆనందకర పరిస్థితులు వచ్చినప్పుడు ఉబ్బడు, పొంగిపోడు, నేనే గొప్ప నేనే గొప్ప అని ఎగరడు, అహంకారాన్ని ప్రదర్శించడు. ఇంకొక ఉదాహరణ ఇచ్చాడు. జలధుల్ మేరలను ఆక్రమించి, సముద్రాలు, జలధులు అంటే సముద్రాలు, మేరలు అంటే వాటి యొక్క సరిహద్దులను ఆక్రమించి, చెలియలి కట్టను మొత్తం నీటితోటి ఆవరించి, సముదంచద్భంగిను పొంగినన్, అసలు సముద్రాలు చెలియలు కట్టను దాటి వచ్చి ఉప్పొంగవు. ఎప్పుడంటే సునామీ అట్లాంటి ప్రమాదమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డప్పుడే అట్లాంటి సంఘటనలు జరుగుతాయి. అటువంటి పరిస్థితులు వచ్చినా సరే నీ యొక్క భక్తుడు సర్వేశ్వర, నిజమైనటువంటి భక్తుడు తలకండుబ్బడు చొప్పుదప్పడు భవద్భక్తుండు సర్వేశ్వర. భవత్ అంటే నీ యొక్క భక్తుండు, భవద్భక్తుండు అంటే నీ యొక్క భక్తుండు దలకండు ఉబ్బడు, తలకండు ప్లస్ ఉబ్బడు, భయపడడు, పొంగిపోడు, చొప్పుదప్పడు అంటే ఏంది? మార్గాన్ని తప్పడు. భవద్భక్తుండు సర్వేశ్వర. జలదుల్ మేరలనాక్రమించి సముదంచద్భంగిను పొంగినన్. సముదంచద్భంగి అంటే గొప్పగా విపరీతంగా పెద్ద పెద్ద అలలతోటి సముద్రమంతా పొంగి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలను పలు సరిహద్దులను ముంచెత్తినా కూడా వేలాది మంది చనిపోయినా సరే తను మాత్రము తలకడు, ఉబ్బడు, చొప్పు దప్పడు. ఇంకొక ఉదాహరణ ఇచ్చాడు. జలజాత ప్రియ శీతభానులు యథా సంచారముల్ దప్పినన్. జలజాతము అంటే జలమునందు పుట్టి పెరిగేది తామర పూలు. తామర పూలు వికసించడానికి తామర పూలకు ఇష్టమైనటువంటి వారు సూర్యుడు.
అట్లాగే శీతభానుడు, రాత్రిపూట ఎవరు వెన్నెలను కురిపిస్తాడు? చంద్రుడు. శీత అంటే చల్లటి, భానుడు అంటే కిరణాలను చల్లేవాడు. చల్లటి కిరణాలను ఇచ్చే అతన్ని చంద్రుడు శీతభానుడు అని పిలుస్తారు. జలజాత ప్రియ అంటే సూర్యుడు, శీతభానులు అంటే చంద్రుడు. యథా సంచారముల్ దప్పినన్, తూర్పున ఉదయించి పశ్చిమాన అస్తమిస్తారు. ఎవరు? సూర్యుడైనా చంద్రుడైనా. కానీ పశ్చిమాన ఉదయించి తూర్పున అస్తమించినా సరే, అంటే ఇటు జరగాల్సింది అటు జరిగినా, అటు జరగాల్సింది ఇటు జరిగినా, నీ యొక్క భక్తుడు భవద్భక్తుండు తలకండుబ్బడు చొప్పు దప్పడు భవద్భక్తుండు సర్వేశ్వర. ఇక్కడ మూడు ఉదాహరణలు ఇచ్చాడు. ఒకటి కులపర్వతాలు భూగర్భం నుంచి పాదు పెల్లగిలి దిక్కులంబునన్ కూలినన్, దిక్కుల యొక్క చివరన చెల్లా చెదరై ముక్కలు ముక్కలై పడిపోయినా సరే. రెండో ఉదాహరణ జలదుల్ మేరలనాక్రమించి సముదంచద్భంగిను పొంగినన్, సముద్రాలు తమ యొక్క చెలికట్టలను దాటి తమలో ఉన్నటువంటి నీటిని పెద్ద పెద్ద అలలతో ముంచెత్తి ఉప్పొంగి తీవ్ర నష్టాన్ని కలిగించిన నీ భక్తుడు తలకండుబ్బడు చొప్పుదప్పడు భవద్భక్తుండు సర్వేశ్వర. మూడవ ఉదాహరణ జలజాత ప్రియుడు అంటే సూర్యుడు, శీతభానుడు అంటే చంద్రుడు. యథా సంచారముల్ దప్పినన్, వారి వారి సంచారాలను తూర్పున ఉదయించి పశ్చిమాన అస్తమించడం తప్పినా సరే నీ భక్తుడు చొప్పు దప్పడు తలకడు ఉబ్బడు. ఈ విధంగా ఈ పద్యాన్ని మీరు కంఠస్థం చేసి భావాన్ని గ్రహించి ప్రతిపదార్థాలను నేర్చుకొని నోటు పుస్తకాల్లో రాయండి. ఈ పద్యము చాలా గొప్ప పద్యము. ఒక భక్తుడికి ఉండాల్సినటువంటి లక్షణాలు, ఒక వ్యక్తికి ఉండాల్సినటువంటి లక్షణాలు ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. జలధుల్ మేరలనక్రమించి సముదంచద్భంగిను పొంగినన్ జలజాత ప్రియ శీతభానులు యథా సంచారముల్ దప్పినన్ దలకండుబ్బడు చొప్పు దప్పడు భవద్భక్తుండు సర్వేశ్వరా.